చరిత్ర లో ఈరోజు డిసెంబర్ 19. పండుగలు, దినోత్సవాలు. గోవా విముక్తి దినోత్సవం. జరిగిన సంఘటనలు: 1952 ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయనున్నట్లు ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ప్రకటించారు. 1961 భారత సైనిక దళాలు పోర్చుగీసు పాలన నుండి గోవాను విముక్తి చేశాయి. 1978 ఇందిరాగాంధీని లోక్సభ నుండి బహిష్కరించి అప్పటి సమావేశాలు ముగిసే వరకు ఆమెకు జైలు శిక్ష విధించారు. డిసెంబర్ 26న ఆమెను విడుదల చేశారు. 1985 భారత లోక్సభ స్పీకర్గా రబీ రాయ్ పదవి స్వీకరించారు. 2009 భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా నితిన్ గడ్కరీ నియమింపబడ్డాడు. జననాలు, మరణాలు. 1934 భారతదేశ 12వ రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ జననం. 1974 ఆస్ట్రేలియా మాజీ క్రికెట్ క్రీడాకారుడు రికీ పాంటింగ్ జననం. సమాచారం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ ఇలాంటి సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి. జై భారత్.